రానున్న బక్రీద్ సందర్భంగా ఈ ఎవరైతే క్యాటిల్ బిజినెస్ చేసేటువంటి వ్యాపారస్తులకు కొన్ని నియమాలు ఉన్నాయి, తప్పకుండా అవి పాటించాలి. ఫర్ ఎగ్జాంపుల్, వాళ్ళు కొన్ని కోతలు తీసుకెళ్తారు. వాటికి డెఫినెట్గా అక్కడ ఎక్కడైతే వాళ్ళు కొన్నారో అక్కడ ఒక సర్టిఫికేట్, తర్వాత ట్రాన్స్పోర్ట్ సంబంధించినటువంటి కంఫర్టబుల్ వెహికల్స్, ఆ తర్వాత అతి ముఖ్యంగా వెటర్నరీ డాక్టర్తో సర్టిఫికేట్, ఇవి మూడు ఉండాలి. ఎందుకంటే మేము చెక్ పోస్ట్ రన్ అవుతుంది, అక్కడ మేము చెక్ చేస్తే మాత్రం ఎలాంటి ఇరెగ్యులారిటీస్ ఉంటే వారి మీద యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. కొంతమంది వెహికల్ కంఫర్టబుల్ లేకున్నా, వారు అన్ని డాక్యుమెంట్స్ ఉన్నా కూడా మేము చర్య తీసుకోవాలి. ఎందుకంటే ఒక 10 పట్టే దాంట్లో 20 పెడితే మాత్రం cruelty of animals వస్తాయి. కొంతమంది వాళ్ళు మేము అవును సార్, మాకు అన్ని డాక్యుమెంట్స్ ఉన్నా కూడా మా మీద మీరు ఎట్లా యాక్షన్ తీసుకుంటారన్నా కూడా మాకు డెఫినెట్గా స్కోప్ ఉంది. ఎందుకంటే వెహికల్లో వాటిని మొత్తం అన్ని ఒక తక్కువ క్వాంటిటీలో ఎక్కువ క్వాంటిటీ పెట్టడం వల్ల కూడా క్రుయాలిటీ కిందకి వస్తుంది. కాబట్టి ఇది ఈ విషయాన్ని అందరూ గమనించాలి డెఫినెట్గా. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎవరైనా ఎనీ ఆర్గనైజేషన్స్ ఈ క్యాటిల్స్ గురించి ట్రాన్స్పోర్టేషన్ కానీ, లేకపోతే వాళ్ళు ఇంకెక్కడైనా డంప్ చేసిన విషయం కానీ తెలిస్తే తప్పకుండా ఓన్లీ పోలీసు వారికి సమాచారం ఇవ్వాలి. కానీ డైరెక్ట్ వాళ్ళు అక్కడికి వెళ్ళి రైడ్ చేసి మళ్ళీ ఇంకా వేరే సమస్యకు దారి తీయొద్దని అందరికీ విన్నవిస్తున్నా. సో ఈ సమాచారాన్ని అందరూ గుర్తుపెట్టుకుని కోరుకుంటున్నాను. Thank you.